అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే చెప్పింది. అయితే ఈసారి rythu bharosa dabbulu అనేవి ఇస్తారా లేదా ప్రతి దానికి కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం మీరు వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. వంద లైక్ టార్గెట్ ఇస్తున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే rythu bharosa dabbulu అనేవి ఇస్తామని చెప్పేసింది. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే దీన్ని rythu bandhu కింద, ఈ ప్రభుత్వం మనకి rythu bharosa కింద పేరు మార్చి మనకి ఈ యొక్క రైతులందరికీ కూడా లబ్ధి చేకూరేలాగైతే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టిందనమాట. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే నిధులు అనేవి ఎప్పుడు కేటాయిస్తారని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఎకరానికి ఇస్తారా లేదా ఐదు ఎకరాలకి ఇస్తారా లేదా పది ఎకరాలకి ఇస్తారని చెప్పి చాలామంది అడగడం అయితే జరిగిందనమాట. అయితే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేవి ఎకరానికైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు. అలా మొత్తంగా పది ఎకరాల వరకు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించిన నిధులు అంటే ఇవన్నీ డబ్బులు అనేవి అయితే ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి రేపు ఎల్లుండిలోగా మనకి ఈ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ పాస్ పుస్తకం అంతా కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే మాత్రం ఈ డబ్బులు అనేవి అయితే జమ కావు. ఒకప్పుడు చూసుకుంటే మనకి రైతు రుణమాఫీ కూడా చేశారు. కొంతమందికి అయితే డబ్బులు అనేవి జమ కాలేదు. అందులో ఏంటంటే బ్యాంక్ పాస్ పుస్తకం సరిగ్గా లేకపోవడం వల్ల సో ఈ సమస్య అయితే వచ్చిందనమాట. సో ఖచ్చితంగా ఈ కేవైసీ అయితే చేయించుకోండి. మీ యొక్క ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్తో లింక్ అయ్యి ఉంటేనే అప్పుడు మీకు ఈ డబ్బులన్నీ కూడా నేరుగా మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.